హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఈరోజైతే నేను మొన్న అయితే ఆవకాయ పచ్చడి పెట్టేస్తాను కదండి. ఈరోజైతే ఇంకా పచ్చి మాగాయ పెడదామని కాయలు అయితే తెప్పించాను. చూసారా కాయ అయితే ఎలా ఉందో, చాలా బాగున్నాయి కదండి. ఈ కాయలు నేను ఇప్పుడు చెక్కేసి ఎండలో పెట్టేసుకుని సాయంత్రం అయితే మళ్ళీ మా కలుపుకోవాలన్నమాట. దీనికి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేవి మీకు చెప్తాను కలిపేటప్పుడు. సో చూస్తూనే ఉండండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మనం చెక్కు తీసుకోవాలండి. చెక్కు అయితే తీసేసుకుని
మామిడికాయలు బాగా ఆడుతున్నాయండి అన్నారు.
మామిడికాయలు చెక్కు అయితే తీసేసుకుని మామిడికాయ స్లైసెస్ కింద కోసేసుకుని ఎండలో అయితే వేసేసుకుని
మళ్ళీ స్పైస్ కింద వస్తుంది చూసారండి. ఇది ఉప్పు కారం వేసుకుని తింటే స్వర్గంలోకి వెళ్ళిపోతాము చూడండి బాబు.
సో వీడియో తీస్తుంది మట్టుకు మా భూమి అండి, అది మట్టుకు రాలేదు వాళ్ళ వీడియోకి. వెదరండి వాయిస్ అయితే ఇస్తుంది, అది వెళ్ళిపోతాను అంటుంది. సెలవులు అయిపోతున్నాయి, నేను వెళ్ళిపోతాను అని అంటుంది, ఉండమన్నా ఉండనంటుంది అది. సరే దాని చేతితో లాస్ట్ వీడియో అనమాట. దీనికి ఏమీ లేకుండా కాయ అయితే ఇలా ఫ్రెష్గా ఉండాలి.
కాయ అయితే ఒకటి 15 రూపాయలు అయితే పడిందండి. మీకు ఎక్కడ ఎంత పడిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మా అన్నయ్య అయితే ఏయో చూసేసుకుంటున్నాడండి. చూసారా ఫోన్కి ఎంత అంకితం అయిపోతున్నాడు అంటే మొత్తానికి సిగ్గుపడిపోతున్నాడు.
చాకులు మంచి చేసుకోవాలిరా,
షార్ట్గా దిగుతుంది, అది ఇంకోటి ఉంటుంది.
దాన్ని పెట్టిన తర్వాత
ఉందా? ఇప్పుడు పచ్చి మామిడికాయకి అయితే ఎలా కోసుకోవాలో చూపిస్తుంది చూడండి.
సో మనము ఎలా అయినా కోసుకోవచ్చు. ఇవి
మనం పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా.
ఎలా అయినా కోసుకోవచ్చు ఇవి. సో
పచ్చి మామిడికాయ బాగానే ఉంటుంది, మామూలు ఎండి మామిడికాయ అన్నా బాగానే ఉంటుంది ఈ కాయ.
నేనైతే పచ్చి మావకాయ కోస్తున్నాను, ఎండు మాగాయ కాదు. నాకు ఎండు మాగాయ కన్నా పచ్చి మాగాయ ఇష్టం కాబట్టి నేను ఎక్కువ అదే. లేదా మీరు కావాలంటే ఇలా కూడా కోసేసుకోవచ్చు, ఇలా కూడా స్లైసెస్ తీసుకోవచ్చు,
అది అందులో చెక్కుకుని దాంతో చెక్కున్న అందంగానే వస్తుందండి.
ఎలా అయినా తీసుకోవచ్చు, మనం ఎలా అయినా తీసుకోవచ్చు. అబ్బాయి కింద పడిపోతుంది పెట్టిన. సో ఈ గిన్నెలోకి డైరెక్ట్గా నేనైతే ఇలా తీసేసుకుంటున్నాను అనమాట.
అదైతే వీలవుతలేదండి.
మీకు చూపించడం కోసం ముందు ఒక కాయ అయితే ఇలా కోసేస్తున్నాను అనమాట. తర్వాత అన్నీ ఇలాగే కోసుకోవాలి.
మీకు ఈజీగా ఉండడానికైతే మీరు ఎలా కోసుకున్నా బాగానే ఉంటుందండి.
మీరు ఎలా కోసుకున్నా, కత్తిపీటతో కోసుకున్నా, నైఫ్తో కోసుకున్నా మనం పలచగా అయితే కొంచెం ఆరిలాగా కోసుకోవాలి, ముక్క ఆరిలాగా. మన ఎండ వాతావరణాన్ని బట్టి కూడా చూసుకోవాలి. ఖచ్చితంగా ఈ పచ్చడి పట్టడానికి అయితే ఎండ అయితే ఉండాలండి.
చూసారా ఎంతెంత పెద్ద కాయలు, ఒకటి 15 రూపాయలు అంటే పర్లేదండి. మా పచ్చడికాయ అయితే ఆవకాయ పచ్చడికాయ 8 రూపాయలు అన్నారండి. ఇప్పుడు మరి పెరిగి ఉంటుందేమో అనుకుంటున్నాను.
మనకి పెద్ద కాయ కాబట్టి ముక్కలు అనేది ఎక్కువ క్వాంటిటీలో
టెంక కట్టిందో లేదో చూద్దాం అనుకుంటున్నామండి. దీంట్లో
టెంక పడుతుంది. టెంక పట్టకుండా కాయ అయితే అవ్వదు. టెంక పట్టకుండా కాయ అనేది మనం కోసుకున్న అదే పచ్చడి నిల్వ ఉండదు అంటారు.
కొన్ని కొన్ని దాంట్లో
అందుకని ఎక్కువగా మనకి ఏ కాయ అయినా సరే టెంక పట్టే ఉంటుంది. ఇదిగో
కొన్ని కొన్ని టెంక కట్టుంటాయి, కొన్ని కొన్ని ఆడుతూ ఉంటాయి.
అలాంటివి పట్టుకోకూడదు, ఎందుకంటే పచ్చడికి ఎప్పుడైనా సరే టెంక ఉండాలి. టెంక లేకపోతే పచ్చడి పనికిరాదు కాయ. ఇదిగో టెంక కూడా చాలా పలచగా లోపల కంటే ఉంది, మనకి చుట్టూ అంత ఎక్కువ కండ అనేది ఎక్కువ ఉంది.
కండ
సో మనకి కాయకి ఒక్క కాయకి మీకు ఎన్ని స్లైసెస్ అయినాయో కొంచెం చూపిస్తాను ఉండండి.
చూసారా ఎంత భలే ఎక్కువ వస్తుందో. దీనే చూపిస్తాను నేనైతే ఎక్కువ.
సో ఇవైతే ఇప్పుడు ఎండలో వేసేస్తున్నాము పచ్చి మాగాకి, మిగతా కాయలు అయితే ఎండు మాగాకి పడతాం అన్నమాట. సో నిలవ మాగే కదండి, ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. దీన్ని పైకి కిందకైతే కుదిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇలాగా ఒక 2 రోజులు ముక్కలను అయితే ఊరనిచ్చి ముక్కల్ని ఎండలో పోసుకుని చివర్లో రసం కూడా ఎండలో పెట్టుకుని మనం పచ్చడి కలిపేసుకోవడమే. హలో అండి, ఇదైతే మళ్ళీ మూడో రోజు వీడియో అన్నమాట. ఉప్పులో వరేసిన మామిడికాయ ముక్కలండి. యాక్చువల్గా నేనైతే ఆ రోజే తోడమాగాయ అని చెప్పేసి ఒక గిన్నెడు ముక్కలు ఎండలో అయితే వేసానండి. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు ఫుల్గా గట్టిగా వర్షం అయితే వచ్చింది, గాలి దుమ్ము, అందుచేత ముక్కలు అయితే ఎండలేదన్నమాట. ఆ ముక్కలు కూడా మళ్ళీ ఉప్పులో వేసాను. 2 గిన్నెలు కలిపి ఊరేస్తే ఇంకో ఒక గిన్నెడు అయితే అయినాయండి. ఇంకా మళ్ళా ఉప్పులో ఊరేసినవి కూడా నాకేంటో అసలు మామిడికాయ మొక్కలు ఈసారి చాలా ఏడిపించింది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎండేస్తే మళ్ళీ ఆరలేదండి. ఎందుకంటే నేను క్లాత్ మీద ఆరేసాను కదండి, క్లాత్ మీద నాలుగు వైపులా సపోర్ట్ అనేది పెట్టకపోవడం వల్ల క్లాత్ అనేది మొక్కల మీద క్లోజ్ అయిపోయి మళ్ళీ ఎండలేదనమాట. ఈవినింగ్ చూస్తే కనుక నాకు ఎంత ఏడుపు వచ్చిందంటే మామూలుగా కాదు. ఆ రోజు అలా అయింది, ఈ రోజు ఇలా అయింది. సర్లే అని చెప్పి ఏం చేస్తామని మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ మొక్కల్ని మర్నాడు ఎండలో పోసి అప్పుడు మళ్ళీ ఎండపోసాను అనమాట.
మళ్ళీ రసంలో వేసి మర్నాడు అయితే ఎండబెట్టేసుకున్నాను అనమాట. ఈసారి అయితే పర్ఫెక్ట్గా అయితే ఎండినాయండి. ఈ ముక్కల్ని మనం బాగా అయితే ఎండబెట్టుకోకూడదు, పైన ఎండినట్టు ఉండాలి, లోన కొంచెం పచ్చిగా అనేది ఉండాలి. లేకపోతే మాగాయ పచ్చడి మనం తినలేము బాగా ఎండిపోయినట్టయితే. సో ఈ రకంగా అయితే ఎండబెట్టేసుకున్నాను అనమాట. వీటికి ఇప్పుడు ఏమేమి కొలతలు వేసుకోవాలో చూద్దాము. మనము ఊటను కూడా ఒక 2 గంటలు అలా ఎండలో పెట్టేసుకోవాలండి. అప్పుడు నిల్వ అనేది పచ్చడి ఆగుతుంది అనమాట. మనం ఎండబెట్టుకుని ఫిల్టర్ చేసుకున్న రసం అయితే అది. సో దీంట్లోకి 2 కప్పున్నర కారం అయితే వేసాను అనమాట. సో అదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మెంతిపిండి ఒక కప్పు వేసుకోండి. అలాగే ఈ మాగాయ ముక్కలు కూడా మనం ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఈ మసాలాలు కలిసేటట్టుగా అయితే ఒకసారి కలిగి తిప్పేసుకోండి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేయించినటువంటి ఆయిల్ కూడా పోసేసుకుని చక్కగా ఒకసారి అలాగా పైకి కిందకి అయితే తిప్పేసుకుందాము. ఇందులో ఇంగువ కూడా వేసుకోండి మస్ట్ అండ్ షుడ్గా, ఎందుకంటే ఇంగువ ఫ్లేవర్ అనేది మాగాయ పచ్చడికి చాలా బాగుంటుంది. మనకి ఆవకాయ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరండి. మా ఎండు మాగాయ పచ్చడి కూడా మనం పట్టుకునే విధానంలో పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you, keep watching, bye.